శ్రీమాత్రే నమః. ఈరోజు మనం పదమూడవ పాసురం నేర్చుకుందాము. పుల్లిన్ వాయ్ కీండానై పొల్ల అరక్కనై, పుల్లిన్ వాయ్ కీండానై పొల్ల అరక్కనై, కిళ్ళి కలైందానై కీర్తిమై పాడిపోయ్, కిళ్ళి కలైందానై కీర్తిమై పాడిపోయ్. పిళ్ళైగళెల్లారుం పావై కళంబుకార్, పిళ్ళైగళెల్లారుం పావై కళంబుకార్. వెళ్ళి ఎలుందు యాలంబురంగిట్రు, వెళ్ళి ఎలుందు యాలంబురంగిట్రు.
పుల్లుం శిలంబినకాన్ పోదరి కన్నినాయ్, పుల్లుం శిలంబినకాన్ పోదరి కన్నినాయ్.
కుళ్ళ కుళిరా కుడైందు నీరాడాదే, కుళ్ళ కుళిరా కుడైందు నీరాడాదే. పల్లెక్కిడత్తియో పావాయ్ నీ నన్నాలాల్, పల్లెక్కిడత్తియో పావాయ్ నీ నన్నాలాల్. కళ్ళం తవిర్ందు కలందేలోరెంబావాయ్, కళ్ళం తవిర్ందు కలందేలోరెంబావాయ్. బకాసురుడు శ్రీకృష్ణ పరమాత్మను తీసుకొని వెళ్ళినప్పుడు ఆ బకాసురుని నోటిని చీల్చి తనను కాపాడుకొని మనల్ని అందరినూ కాపాడిన శ్రీకృష్ణుని, దుష్ట రాక్షసుడగు రావణాసురుని పది తలలు త్రుంచి వేసిన శ్రీరాముని గానం చేస్తూ ఉన్నాము. మనమందరము వెళ్ళి మన తోటి పిల్లలు అందరము వెళ్ళి వ్రతమునొచ్చు ప్రదేశమునకు మనమందరము చేరుకొని లోపల తుమ్మెదలు గల తామర పువ్వుల వంటి కన్నులు కలదానా, లేడి చూపుల వంటి చూపులు కలదానా, శుక్ర నక్షత్రము ఉదయించుచున్నది, పూల వంటి చూపులు కలదానా, శుక్ర నక్షత్రం ఉదయించుచున్నది, గురుడు అస్తమించుచున్నాడు, పక్షులు కిలకిల రావములు ఒనర్చుచున్నవి, శ్రీకృష్ణ విరహతాపము తీరునట్లుగా చల్లని నీటిలో దిగి స్నానము చేయకోకుండా పాన్పుపై పరుండి ఉండుదు వేల తల్లి. ఓ సుకుమార స్వభావులారా స్వభావురాలా, ఈ మంచి దినమున నీవు నీ కపటమును విడిచి మాతో కలిసి ఆనందమును అనుభవింపము. శ్రీమాత్రే నమః.